Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి కామెంట్స్ పెట్టండి. అలాగే ఈరోజు వీడియో ఏమిటంటే, చామంతి మొగ్గలు వేస్తున్నాయి కానీ పూలు ఇంకా పూర్తిగా విచ్చుకోవట్లేదని కొందరు కామెంట్స్లో అంటున్నారు. ఇదివరకు ఒకటి ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలైజర్ చూపించానండి. అది ఒక వారం పోస్తే ఇంకొక వారం ఇప్పుడు నేను చెప్పే చెప్పబోయే లిక్విడ్ ఫెర్టిలైజర్ పోయొచ్చు అన్నమాట. అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, కొన్ని చామంతి మొగ్గలు ఇంకా ఇప్పుడిప్పుడే ఇంకా మొగ్గలు వేసాయి, ఇంకా పూర్తిగా విచ్చుకోలేదు, అవ్వలేదన్నమాట, మొగ్గ తయారవ్వలేదు, తయారవుతున్నాయి. ఇక నా దగ్గర ఉన్న నా గార్డెన్లో ఉన్న చామంతి మొక్కలు మొగ్గలు చూపిస్తున్నాను. అలాగే విచ్చుకున్న పూలు కూడా చూపిస్తున్నానండి మీకు. చూ చూడండి, మీకు కూడా ఇలాగే కొన్ని తయారవుతూ ఉంటాయి. అంటే కొన్ని జనవరికి కానీ పుయ్యవు అన్నమాట. ఇప్పుడు మొన్న నేను ఇచ్చిన లిక్విడ్ ఫెర్టిలైజర్ వల్ల ఈ మొక్క మొగ్గేస్తుంది. అసలు చామంతి మొక్క మొగ్గ వేయని దానికి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వండి అంటూ మొన్న నేను చూపించాను ఒక వీడియో, అది చూడండి. ఇదిగోండి మొగ్గలు తయారయ్యాయి అన్నమాట. మనం ఇదిగోండి చూస్తున్నారు కదా, మొగ్గలు తయారయ్యాయి. అలాగే ఇప్పుడు విచ్చుకుంటున్న పూలు ఇప్పుడు చూస్తారు కదా, ఇవి నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. పూర్తిగా విచ్చుకోవాలి అని దానికి ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఒకటైతే, నెక్స్ట్ వారం ఇప్పుడు ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ చూపిస్తాను, అది కూడా పోయండి. ఇప్పుడు చూస్తున్నారు బాగానే విచ్చుకుంటున్నాయి నావి, చూసారు కదా, పూర్తిగా విచ్చుకున్నాయి పూలు. బియ్యం కడిగిన నీళ్ళు ఒక పెద్ద గ్లాసు తీసుకుంటే, మనం టీ తాగుతాం కదండి, టీ డికాషను ఆ పొడి అంటే టీ తాగేసిన తర్వాత వడగొట్టిన తర్వాత ఆ పొడి మళ్ళీ ఒక గ్లాసు వాటర్ పోసి మరగబెట్టి ఆ నీళ్ళు అన్నమాట ఇవి. ఇవి ఒక గ్లాసుడు పెద్ద గ్లాసుడు బియ్యం కడిగిన నీళ్ళల్లో ఒక చిన్న గ్లాసుడు టీ డికాషన్ పోసేసి కలిపి ఇది మొక్కలకి ఇవ్వచ్చండి. ఆ మరగబెట్టింది బియ్యం కడిగిన నీళ్ళల్లో పోసి ఒక పెద్ద గ్లాసుడికి ఒక చిన్న గ్లాసు టీ డికాషన్ పోయాలండి బియ్యం కడిగిన నీళ్ళల్లో. అది పోసి మొక్కలకి, చామంతి మొక్కలు అంటే మీరు ఎక్కువ మొక్కలు ఉంటే క్వాంటిటీ పెంచుకోవాలన్నమాట. లేదు తక్కువే ఉన్నాయి పర్వాలేదు రెండు మూడు మొక్కలే అంటే కనుక ఇది సరిపోతుంది. ఇదిగోండి ఆకుపచ్చ చామంతి కూడా చూస్తున్నారు కదా, ఇప్పుడిప్పుడే మొగ్గ విచ్చుకుంటుంది, తయారవుతున్నాయి కొన్ని మొగ్గలు. ఇప్పుడు ఒక్కొక్క గ్లాసుడు మొక్క మొదట్లో పోసేయాలండి. అన్ని మొక్కలకి ఇలాగే పోసేస్తానండి. మీరు కూడా ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఒక వారం ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే ఒక వారం ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వండి. తప్పకుండా మీ మొక్కలు చామంతి మొగ్గలు పూలు పూర్తిగా విచ్చుకుంటాయి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.